ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది కావస్తోంది. ఈ ఏడాది పాలనతో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కొన్ని కార్పొరేట్ కంపెనీలు కూడా ఎంఓయూ కుదుర్చుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే ఎనిమిది లక్షల కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు వచ్చినట్టుగా కొన్ని లెక్కలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు రిలయన్స్ సంస్థ కూడా ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టబోతుంది అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎంత పెద్ద మొత్తంలో ఆంధ్రప్రదేశ్లో రిలయన్స్ సంస్థ పెట్టుబడులు పెట్టబోతుంది, దాని ద్వారా ఎంతమందికి ఉపాధి దక్కబోతుంది అనేది పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రిలయన్స్ కంపెనీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున భారీగా పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైందని, అందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా ఎంఓయూ కుదుర్చుకునేందుకు సిద్ధమైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ రిలయన్స్ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమైంది, దాని ద్వారా ఎన్ని వేల మందికి ఉపాధి దక్కేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇవాళ రిలయన్స్ ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం ఏంటి, దగ్గర దగ్గర బీసీజీ అవేంటి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ ఒక ఐదు వందలు పెడతాం. ఆల్రెడీ కొన్ని ఓపెనింగ్ కూడా జరిగాయి. ప్రకాశం జిల్లాలో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ని లోకేష్ కూడా మొన్న వెళ్ళి ప్రారంభించాడు. అంటే ఇవాళ అరవై మూడు వేల కోట్లు ఏది కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ ద్వారా మరి పెడుతున్నారు. దగ్గర దగ్గర ఒక యాభై అరవై వేల మందికి అందులో ఉపాధి. అంటే ఆంధ్రప్రదేశ్ పైన ఇవాళ రిలయన్స్ ఏ విధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి స్పీడప్ చేస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి వల్ల కాలేదు. గతంలో అంతకుముందు చంద్రబాబు రిలయన్స్ని తీసుకొచ్చి అక్కడ తిరుపతిలో, అక్కడ చిత్తూరు జిల్లాలో అక్కడ ప్లాంట్లు పెట్టాలనుకున్నా కూడా వాళ్ళు ఆగిపోయిన పరిస్థితి. ఎప్పుడైతే జగన్ ఓడిపోయాడో, మళ్ళా చంద్రబాబు సీఎం అయ్యాడో, ఇప్పుడు మీరు ఇవాళ అంటారు కర్నూలు జిల్లాలో ఒక బెవరేజెస్ యూనిట్ పదహారు వందల కోట్లతో ఇవాళ బెవరేజెస్ యూనిట్ పెడితే నీకు దగ్గర దగ్గర మూడు నాలుగు వేల మందికి అందులో ఉపాధి. అంటే అటు కర్నూలు, కడప ఇవాళ రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా చేస్తున్నారు. మొన్న మనం చూసాం, మొన్న మొన్న మాట్లాడుకున్నాం. ఒక రాయలసీమ నాలుగు జిల్లాల్లోనే లక్షా యాభై ఆరు వేల కోట్ల పెట్టుబడులు, అంటే పన్నెండు నెలల్లో. అంటే ఏ విధంగా అంటే సంవత్సరానికి నీకు నెలకి దగ్గర దగ్గర పదివేల కోట్లు పెట్టుబడులు, వాటి ద్వారా నీకు లక్షా ఇరవై ఐదు వేల మందికి ఉపాధి. అంటే ఒక్క సంవత్సరంలో రాయలసీమలో లక్షా పాతిక వేల మందికి ఉపాధి కోసం వాళ్ళు ఒప్పందాలు, ఎంఓయూలు చేసుకున్నారంటే ఇంకా నాలుగేళ్ల గడువు ఉంది. ఇదే స్పీడ్ కనుక రాబోయే నాలుగేళ్లలో కనుక కొనసాగించినట్లయితే నీకు కేవలం రాయలసీమ జిల్లాల్లోనే నీకు దగ్గర దగ్గర మరి ఒక ఆరు లక్షల మందికి ఉపాధి.
అంటే వీళ్ళు ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉపాధి కల్పించాలని మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. సంవత్సరానికి నాలుగు లక్షలు అంటే ఇరవై లక్షల మంది ఉపాధి. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, కోస్తాంధ్ర, లేకపోతే సీమ. సీమలోనే వీళ్ళు ఆరు లక్షల ఉద్యోగాల కల్పన టార్గెట్ అడుగులు పడుతున్నాయంటే ఎంత అభినందించాల్సిన అంశం. ఇవాళ డిఫెన్స్ హబ్ ఏర్పడుతుంది. రక్షణ శాఖ మొన్న ఢిల్లీ వెళ్ళి చంద్రబాబు రాజ్నాథ్ సింగ్ని కలిశారు.
సార్.
రాజ్నాథ్ సింగ్ని కలిసి మొత్తం అన్ని రాష్ట్రాల్లో మరి డిఫెన్స్ పరిశ్రమలు ఉన్నాయి. ఇవాళ హైదరాబాద్ అసలు డిఫెన్స్కి హబ్గా మారుతుంది. రాఫెల్ కూడా ఇవాళ యుద్ధ విమాన పరికరాలు నీకు హైదరాబాద్లో తయారవుతున్నాయి. ఎటువంటి డిఫెన్స్ పరిశ్రమలు లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. రాజ్నాథ్ సింగ్ ఆశ్చర్యపోయి పూర్తిగా ఇప్పుడు రాబోయే బడ్జెట్ ఈ ఐదేళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం పెట్టేటటువంటి డిఫెన్స్ యూనిట్స్లో అత్యధిక భాగం, సింహ భాగం ఆంధ్రప్రదేశ్లో పెట్టిస్తానని హామీ ఇచ్చారు. ఆ కర్ణాటక ఆయన మంత్రి మొన్న గగ్గోలు పెట్టాడు.
సార్.
ఏమన్నాడు, చంద్రబాబు రాజ్నాథ్ సింగ్ని కలిసి బెంగళూరులో మా హాల్ ఎత్తుకుపోతున్నారు, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ బెంగళూరు ఆపరేషన్స్ని మరి సీమకి మార్చమంటున్నారని ఆయన చంద్రబాబు లాంటి సీనియర్ నాయకుడు ఈ విధంగా చేస్తాడని నేను అనుకోవట్లేదు అని మళ్ళా సన్నాయి నొక్కులు నొక్కితే మొన్న మహానాడులో చంద్రబాబు క్లారిటీ కూడా ఇచ్చాడు.
అవును,
ఏది, నేను అసలు పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ఏ పరిశ్రమని ఇక్కడికి తరలించమని మేము ఎప్పుడూ ఎవరిని అడిగే అవకాశం, అసలు ఆ పని ఎందుకు చేస్తాం,
ఎక్స్టెన్షన్ మాత్రమే మేము కోరుకుంటున్నాం అని చెప్పారు.
కొత్త యూనిట్స్ పెడితే ఫస్ట్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వమని మేము అడిగాం. ఇప్పుడు కళ్యాణి గ్రూప్ ఇవాళ వస్తుంది, అదే భారత్ ఫోర్జ్ వాళ్ళది ఇవాళ డిఫెన్స్ ఆ ఎక్విప్మెంట్స్ పరిశ్రమలన్నీ వాళ్ళు అక్కడికి వస్తున్న నేపథ్యంలో ఆల్రెడీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం రెండు నోడ్లు డెవలప్ చేస్తోంది. కొప్పర్తి, ఓర్వకల్, ఆరు వేల కోట్లు పెట్టుబడులు పెడుతున్నారు. ఒక కొప్పర్తి నోడు కావచ్చు, ఓర్వకల్ నోడు కావచ్చు. అంటే నీకు ఇప్పుడు మూడు ఇండస్ట్రియల్ క్యారిడార్స్ ఒక రాష్ట్రంలో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ స్టేట్ ఆంధ్రప్రదేశ్. నీకు తెలిసిన ఐసీలు, ఇండస్ట్రియల్ క్యారిడార్లు రెండే గతంలో మనం అనుకున్నది.
సార్.
ఒకటేంటి, విసిఐసి అంటే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్, అది కోస్తా బారూత, కోస్తా జిల్లాలకు అది బెనిఫిట్. నెక్స్ట్ ఇదేంటి, బెంగళూరు చెన్నై విసిఐసి అనుకున్నాం. బెంగళూరు చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడార్ ఇవాళ రాయలసీమ. అట్లాంటిది ఇప్పుడు మరి హైదరాబాద్ను కూడా కలిపారు, అది ఇంకొక industrial corridor H B I C, Hyderabad Bengaluru industrial క్యారిడార్లోనే ఇవి వస్తున్నాయి.
ఒకవైపు ఏమో మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా తిరుపతి మారింది. దేశంలో నీకు పది ఫోన్లు తయారైతే మూడు ఫోన్లు ఇక్కడే. ఇప్పుడు ఫాక్స్కాన్, ఇప్పుడు దానికి అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళు ఎక్స్టెన్షన్ వేరే రాష్ట్రానికి పోదాం అనుకున్నారు. రేవంత్ రెడ్డి కూడా పోయి కలిశాడు ఢిల్లీలో ఫాక్స్కాన్ చైర్మన్. కానీ మరి ఫాక్స్కాన్ ఎక్స్టెన్షన్ కూడా ఇవాళ ఇక్కడ పెడతా ఉంటున్నారు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తరిమేసినటువంటి ఫ్యాక్టరీలన్నీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి లాక్కొచ్చే ప్రయత్నం. ఇప్పటికీ కృష్ణ, ఈ పన్నెండు నెలల్లో చంద్రబాబు ప్రభుత్వం నీకు తొమ్మిదిన్నర లక్షల కోట్ల పెట్టుబడులతో ఎంఓయూలు చేసుకున్నారు. గూగుల్ క్లౌడ్ ఇక్కడ పెడుతోంది, అమరావతిలో పెడుతున్నారు. అసలు టీసీఎస్ విశాఖపట్నంలో వచ్చింది, పదహారు వందల కోట్ల పెట్టుబడులతో అక్కడ మరి దగ్గర దగ్గర పన్నెండు వేల మందికి అది ఉపాధి కల్పిస్తుంది. ఆ ఉర్సా అంటాడు జగన్, ఇడ్లీ అంటాడు. అంటే రూపాయికి ఇడ్లీ కూడా రావట్లేదు, చంద్రబాబు ఎకరం వేస్తున్నాడు అంటాడు. వాళ్ళేం పాపం గగ్గోలు, ఎవరు ఆ ఉర్సా వాళ్ళు. మేము ఎకరం యాభై లక్షలకి యాభై ఆరు ఎకరాలు కొన్నామండి, ఎకరం కోటి రూపాయలకి మూడున్నర ఎకరాలు కొన్నాం. ఈ ఇడ్లీ గోలేంటి? అతను అసలు జగన్మోహన్ రెడ్డి, భారతీ మేడం నీకు ఇడ్లీ పెట్టకపోతే అడుగు, అంతేకాని ఇడ్లీ అని చెప్పి బయటకు వచ్చి ఉర్సాతో మాట్లాడద్దు. ఎందుకంటే ఉర్సా ఇవాళ తెలంగాణలో పెట్టుబడులు పెడుతోంది. అక్కడ ఒక ఐదు వేల కోట్లు, ఇక్కడ ఒక ఐదు వేల కోట్లు. అక్కడెవరు ఇలాంటి మాటలు మాట్లాడతలేదు. ఇప్పుడు జగన్ని చూసి కొద్దిగా కేటీఆర్ ఏదో ఒక మాట అన్నట్టున్నాడు, ఏపీలో ఉర్సా గగ్గోలు పడుతోంది కాబట్టి ఇతను ఇక్కడ కూడా ఏదో మాటలు మాట్లాడాడు. ఇవాళ తెలంగాణకి ధీటుగా మించి ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా ఆంధ్రప్రదేశ్ మారుతున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? రావద్దని మెయిల్స్ పంపిస్తాడు, ఇక్కడ సెక్యూరిటీ లేదంటాడు, లేని లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేస్తాడు, వెన్నుపోటు దినం అంటాడు, లేకపోతే తద్దినం అంటాడు, లేకపోతే అసలు ఏదో ఆందోళనకు పిలిపిస్తాడు, నేనున్నాను అని భయపెట్టే ప్రయత్నం. వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలు బెదిరిపోయారు కదా. ఢిల్లీలో ఆయన సీఎం ఆయన కొత్తలో చంద్రబాబుని ఏమంటే మీ దగ్గర భూతం ఉంది అన్నారు. అంటే భూతం అంటే ఇవాళ పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డిని ఎంత భయం పుట్టించాడు. ఇప్పుడు ఆ భయాన్ని అధిగమించి చంద్రబాబు ఇస్తున్న ధైర్యం ఇవాళ పారిశ్రామికవేత్తలంతా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడుతున్నారు. ప్రధానమంత్రి రెండుసార్లు వచ్చారయ్యా, అక్కడ రెండు లక్షల కోట్లతో అక్కడ పనులు, ఎక్కడ విశాఖపట్నం చుట్టూ ఉత్తరాంధ్రలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఎన్టీపీసీ లక్షన్నర కోట్లు అంట, ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ కంపెనీ లక్ష అరవై ఐదు వేల కోట్లు అంట. ఇక్కడ అమరావతిలో మొన్న లక్ష కోట్లతో శంకుస్థాపన చేశారు.
అంటే ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్. అటు రోడ్లు వేస్తున్నారు డెబ్భై ఎనిమిది వేల కోట్లతో, ఇటు రైల్ ప్రాజెక్టులు తొంభై వేల కోట్లతో. రైల్వే తొలి బడ్జెట్లోనే నీకు తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు. దేశంలో అతిపెద్ద రైల్వే స్టేషన్ అంట ఎక్కడ?
సార్
ఆంధ్రప్రదేశ్, అది అమరావతిలో. అసలు నీకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలుపుతూ నీకు ఆ ఎర్రుపాలెం, మరి ఇక్కడ నంబూరు రైల్వే లైన్ పాతిక వందల కోట్లు, యాభై రెండు కిలోమీటర్ల రైల్వే లైన్. ఇవాళ వీళ్ళు ఏది అడిగితే కేంద్రం అది ఇస్తోంది. చంద్రబాబు అడగటం, మోడీ ఇవ్వడం, వరద, నిధుల వరద. అదే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఆయన సొంత నిధులు, ఆయన ఖజానా నింపుకోవటం, రాష్ట్ర ఖజానా దోచేయడం అప్పటి పరిస్థితి. ప్రజలు వీటన్నిటిపైన చర్చిస్తున్నారు. ఏది మంచి ఏది చెడు ఇవాళ ప్రజలే నిర్ణయించుకోవాలి.
Okay okay sir, thank you so much.